అయ్యో అయ్యో.
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
దీంతోనే ఇట్లా కొట్టాలి, దీంతోనే ఇట్లా కొట్టాలి.
దొరకం గైస్ నైట్, దొరకం గైస్ నైట్. నా జుట్టు గట్టి తాకుతుంది, గట్టి తాకుతుంది.
Hello guys, welcome to Satish like.
Welcome back to Satish Liker YouTube channel.
Channel.
So ఈ రోజు అయితే సో మీకు కనిపిస్తుంది కదా, సో మీకు అర్థమైపోయింది అనుకుంటా. ఇది కూడా చూపి. సో ఏంది ఇది గేమ్ పేరు ఏంది నాకు తెలియదు.
Hide and seek, hide and seek అంటే sorry
Hide and seek
ఏ
కళ్ళగంతలు.
కళ్ళగంతలు కప్పేసి
కళ్ళగంతల మారం పీటీ మారం పీటీ
మన సో ఏం లేదు గైస్, ఇది ఏం తెలుసా, ఇగో ఇది ఇది కడతా ఒక్కోళ్ళకి.
మారం పెట్టియా నాకు తెలియదు.
సో ఇది కనిపిస్తుందా మొత్తం బాక్స్ చూపి, ఇదే బాక్స్ లో సరేనా.
ఈ బౌండరీ దాటితే
సో ఇది కనిపి ఇగో ఇది ఉంది కదా, దీంతోనే ఇట్లా కొట్టాలి, దీంతోనే ఇట్లా కొట్టాలి. సో ఇది గేమ్ అన్నమాట సరేనా. కళ్ళగంతలు
గట్టిగా తాకుతుంది,
గట్టి తాకుతుందా నిజంగా? నిజంగా
నిజంగా గట్టిగా తాకుతుంది.
అవునా? సో ఇది గైస్, సో గేమ్ అనేది తాకుతుందా?
గేమ్ అనేది ఇది.
సో ఇది, సో మీరైతే ఎంజాయ్ చేయండి. సో చూడు, సో చలో గైస్, సో ఎంజాయ్ చేయండి. ఫస్ట్ ఎవరు వేయాలా?
నేను ఇగో నేను ఫస్ట్ అందరు, ఎందుకంటే నేను అందరితో రివెంజ్ తీసుకున్నట్టు.
సరే డన్. చలో ఫస్ట్ అయినా కట్టండి. తాకిందా? ఫస్ట్ ఇక నైతిక్ అయితే కడుతుర్రు.
ఇప్పుడు ఒక్కొక్కళ్ళకి రివెంజ్ ఇస్తా.
చెప్పులు తీసేయండి. ఓకే, చెప్పులు తీసేసేయి.
ఇగో నా చెప్పు స్టైల్
గైస్ ఈరోజు అయితే దొరకం గైస్ నైట్, దొరకం గైస్ నైట్కి.
ఇది దాటోతో, ఇది దాటినావు అనుకో నేను కొడతా బయట నుంచి.
ఎట్లా దొరకదు,
కనిపిస్తుంది.
కనిపించదు కనిపించదు.
నీ సౌండ్తో
చలో ఆగా ఆగా, నేను నేను చేస్తా, ఆగు ఒక్క నిమిషం ఆగు. చలో లోపల రా.
నాకు చెప్పు.
అది దాటి అది దాటిర్రు అనుకో నేను కొడతా, దాటోదు అది.
అరే నాకు నాకు ఇటుకల కాడ పోతే నాకు డేంజర్ అని చెప్పాలి.
నేను చెప్తా, నే నేను చెప్తా డేంజర్ అనగానే నువ్వు టర్న్ అయిపోవాలి సరేనా. చలో ఆగు, వా టర్న్ టర్న్ టర్న్, ఒక తిరుగు, రౌండ్ తిరుగు. చలో స్టార్ట్. ఏ నువ్వు బయటికి పోతున్నావు. ఏ సాన్వి అది చీటింగ్ అది. ఆగు ఆగు నైతిక్ ఆగు, నువ్వు బయటికి ఎందుకు పోతున్నావు? తిరుగు, లెఫ్ట్ తిరుగు, కొట్టు. అట్లానే ఇంకొకటి ఇంకొకటి.
ఇంకొకటి ఇంకొకటి. అయ్యా అయ్యా, ఏ నువ్వు బయటకు ఎందుకు వస్తున్నావు? నాడు లోపల బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో. షేడ్ పో, షేడ్ పో, షేడ్ పో. ఆగు ఆగు ఆగు. పైన అయితే వీళ్ళు చీటింగ్ చేస్తారు.
చీటింగ్ చేసిర్రు,
నేనే గైస్ అది.
సో చీటింగ్ చేస్తారు. సో అందుకే కింద వచ్చినాం. సో ఈ రూమ్ చూసుకోవచ్చు, మంచిగా ఉంది సెట్.
ఎంత ఎంత చిన్నగా ఉందంటే ఒక్కొక్కరు వేసుకున్నా, చిన్నగా ఉందంటే ఒక్కొక్కరు వేసుకున్నా.
సో చలో చలో స్టార్ట్ చేద్దామా?
తెలియదు తెలియదు.
చలో చలో స్టార్ట్ చేద్దామా?
ఓ అది మీరు వద్దు, వద్దు, అరే, అరే,
నేను కొడతా, నేను కొడతా,
అట్లా
నైతికి వద్దు ప్లీజ్.
నేను కొడతా.
ఆగు ఆగు.
అబ్బా వద్దు ప్లీజ్. గట్టిగా తాకుతుంది, గట్టిగా తాకుతుంది, గట్టిగా తాకుతుంది.
పక్కా ఇంట్లోనే అవును. తాగిందా?
అందరు చీటింగ్ చేస్తున్నారు ఇట్లా అయితే ఆడమే.
సరే సరే,
ఈమెకి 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 ఈమెకి
చలో చలో స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
కట్టు కట్టు కట్టు.
కట్టు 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 కట్టు, ఇప్పుడు మజా వస్తుంది. కట్టు.
వద్దు,
ఫ్యాన్ వద్దు నా ముక్కు.
గైస్ గైస్
ఫ్యాన్ ఉండనియండి అన్న, ఫ్యాన్ ఉండనియండి.
గాయస్ వస్తా గాయస్.
ఫ్యాన్ వద్దా? ఈడ ఎట్లా?
అరే ట్రాపే, ఇది ఇంత హైట్ ఉంటే మేము ఎట్లా కట్టాలి గైస్? కొంచెం హైట్ తగ్గురా.
నన్ను దగ్గ, నువ్వు గిడ్డి నువ్వు గిడ్డి.
ఆగు ఆగు ఆగు, నేను తిప్పుతా. ఆగు ఆగు ఆగు, కొట్టు కొట్టు.
ఏడుంది
ఏ పట్టుకోదు అట్లా, ఇడవాలి ఇడవ. అయ్యా బయటికి రా, బయటికి రా శాన్వి, బయటికి రా, బయటికి రా శాన్వి.
నా జుట్టు ఆగు రైట్ కనిపిస్తుంది.
ఏ ఏ ఏ అగండి అగండి.
ఇది కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది, అగో ఇది కనిపిస్తుంది గైస్. చీటింగ్ ఆగండి.
ఆగా ఆగా ఆగా, కనిపిస్తుందా?
ఆ, ఇది కనిపిస్తుంది
కనిపిస్తాయి, నాకేం కనిపిస్తలే.
గైస్, చీటింగ్ ఇది గైస్, కనిపిస్తుంది.
ఏం తగ్గట్లేదు.
ఎంత గట్టి కొడుతున్నాడు చీటింగ్
ఏ?
సరే, సో నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు ఎవరికి ఈమె కట్టు.
కనిపిస్తుంది వాడికి. నేను వస్తా, నేను వస్తా.
సరే కనిపిస్తలే.
కనిపిస్తుంది.
అవును, చలో స్టార్ట్ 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 స్టార్ట్. అది ఇడిచేసి, అది ఇడిచేసి.
జరుగు జరుగు.
శ్రేయ క్లచర్, శ్రేయ క్లచర్.
ఆగా, ఏం లే ఏం లే, ఆగు. లే ఎరగలే ఎరగలే.
ఆగే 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 ఆగు, నేను పెడుతున్నా పెడుతున్నా, నేను కబోర్డ్లో పెడుతున్నా, ఆగే.
దా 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 దా.
ఓ ఉన్నది, ఇక్కడే ఉన్నది.
అయ్యా జరగ నా నుంచి.
సరే వీళ్ళకి
అబ్బా నా కెమెరామెన్కి కొడుతున్నావు.
ఇక్కడ ఏదో ఓ ఉంది ఈడ.
కొట్టు కొట్టు కొట్టు.
అరవకు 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 అరవకు.
అయ్యో.
నాకే నవ్వు వస్తుంది.
ఓ నైతిక్ గాడు ఉన్నాడా ఈడ?
తీ, తీ.
వెళ్ళిపోయిందా? Next next next.
నేనే ఇక్కడ.
తిరిగి నా దగ్గరనే వస్తుంది ఈమె. ఏ ఏ ఏ అక్కడ కాదు అక్కడ కాదు, వెనకాల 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 వెనకాల. ఏ అక్కడ పోవద్దు శాన్వి. వెనకాల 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 రా. ఏ అబ్బా వెనకాల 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 ముంగట పో, సీదా పో, స్ట్రేట్ పో. గైస్ ఇగో నాకు కడుతురు వీళ్ళు. నైతిక్ ఆడ పోవద్దు చూడు, ఎవరు ఆడ పో, ఆడ ఒక దగ్గర పోవద్దు, కింద పోవద్దు, అంతే.
ఏ ఒకసారి ఆ, ఆ.
ఏడనే.
కానీ శాన్వి ముఖం చూస్తే షాక్ అయిపోతుంది.
అది అది ఇక్కడే అది ఇక్కడే.
ఏయ్, ఇయ్యకు ఇప్పుడే.
ఏమే ఏమే
అమ్మో ఏ అన్నా!
ఇగో కెమెరామ్యాన్ ఇంకా వచ్చి దాచుకుంటారు కొంతమంది.
కెమెరామెన్ దగ్గర వస్తే నాకు చెప్పు. ఇది ఓకే ఉందా ఇప్పుడు?
ఆ, ఓకే అన్నా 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 వద్దు, నేనున్నా, నేను కెమెరామ్యాన్.
నువ్వు వచ్చేసి ఇక్కడ వచ్చేసి.
ఇగో ఈడ ఎవ్వరు లేరు, ఈడ ఎవ్వరు లేరు.
ఇది ఎవరు లేదా?
ఆ, ఇగో ఈడ ఒక ఆమె ఉంది. ఇగో ఇక్కడ స్టేట్ లా స్టేట్ లా. ఇగో ఇడికి రా, ఇడికి ఇడికి రా కొట్టు. ఈ కింద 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 ఈడ ఈడ ఇగో ఈ సందు. ఆ.
ఎవరు?
గట్టిగా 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 తాకుతుంది.
శాన్వి శాన్వి
వద్దు, ఓ, ఓ, వద్దు.
ఏ ఏ
ఆ, ఆ! నాకు, నాకు,
అన్న పాపం మేము కొద్ది ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు బెడ్ బెడ్ కాడ సందు ఉంది కదా, ఆ, ఈడ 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 ఇక్కడ ఇక్కడ ఆ, ఏ, ఏ, ఏ. ఈడ ఈడ ముంగల కొంచెం ముంగల కొంచెం ముంగల అన్న ఇడికిరా ఇడికిరా ఇడికి దమ్మురా ఇడికిరా.
తాకుతుందా?
ఏ, అరుపు, అరుపు.
డోర్ కాడ డోర్ కాడ డోర్ డోర్. అరే అన్న ఆగు, నేనున్నా నేనున్నా ఆగు ఆగు ఆగు. ఇగో నా ఎంకల్ దాచుకుంటుంది మే.
ఇది వద్దు, ఇది వద్దు.
అబ్బో అన్న బెడ్ మీద, అన్న బెడ్ మీద.
ఈడ ఈడ టేబుల్ కాడ టేబుల్ టేబుల్ ఇగో ఈడ ఆడ సందుల ఆ కింద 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 శాన్వి అక్కు ఆడనే ఈడ కొంచెం పక్కన అక్కు కొంచెం పక్కన.
ఇప్పుడు అక్షర ఇప్పుడు ఎట్లా సతీష్ ఆటలు ఎట్లా కొడతావు అంటే అట్లా కొట్టేసాను ఇక. రైట్ స్ట్రైట్ అక్కడ కొంచెం ముంగటికెళ్ళు కొంచెం. ఇక్కడ ఇక్కడ వెనకాల వెనకాల ఇటు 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 రైట్ లెఫ్ట్.
చెప్పొద్దు చెప్పొద్దు.
మీరు చెప్పారు కదా. ఇంకా ఇట్లా ఆడ ఆడ
ఏ ఏ అది వద్దు వద్దు, పెట్టేసి పెట్టేసి.
అది వద్దు, అది పెట్టేసే. నైతిక్ నైతిక్
ఏ అట్లా పట్టుకోవద్దు పట్టుకోవద్దు.
కొట్టు ఇప్పుడు కొట్టు. నాన్న కాదు, అడగొట్టు అడగొట్టు కొట్టాడా ఆడెళ్ళు. కొట్టు కొట్టు ఇట్రా ఇట్రా లెఫ్ట్కి రా లెఫ్ట్కి రా.
వెనకాల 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 నీ వెనకాల నీ బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్.
స్ట్రైట్ వెళ్ళు స్ట్రైట్ వెళ్ళు Straight వెళ్ళు స్ట్రైట్.
ఈ వెనకాల కెమెరామ్యాన్ వెనకాల కెమెరామ్యాన్ వెనకాల
హల్లు కాదు స్ట్రైట్. అరే హల్ తికర్ జాగా హౌలీ తికర్ జాగా హౌలీ మాగే జా మాగే ఆగే తుझे మాగే तुझे మాగే तुझे మాగే.
కెమెరామ్యాన్ శాన్వి దాచుకుంటుంది,
ఆ తిత మార్.
ఆ పైన ఏముంది?
బెడ్ ఉంది బెడ్.
శాన్వి దాచుకుంటుంది.
మియావ్ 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 గా స్ట్రైట్ జా స్ట్రైట్ జా.
స్ట్రేట్ రైట్ అక్షర ఈడ.
ఆ తికర్ స్ట్రైట్. ఆ గల్ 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 తిత గల్ గల్. నా ఇక్కడ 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 తికర్ జా తికర్ పలంగ్ చక మాగే ఖాలే పలంగ్ చక. నైతిక్ ఆ నైతిక్ ఆ పిల్ల తీసేసి
నైతిక నా చీటింగ్ చేద్దాం.
కొట్టు ఒకటి అట్లనే కొట్టు.
నువ్వు ఎట్లా పట్టుకున్నావు?
ఆ కొట్టాడా నైతిక్? నైతిక్ అట్లా పట్టుకో, చీటింగ్ అది.
ఆ మీరు పట్టుకోరు.
మేము పట్టుకోలే కొట్.
అరే ఎడిపోవాలి అర్థమైతలే.
అరే వదిలేసాయి నైతిక్, చీటింగ్ అదే వదిలేసాయి.
వదిలేసా వదిలేసా వదిలేసా.
ఈడ ఆడకెళ్ళి ఆ ముంగటికెళ్ళి ముంగటికెళ్ళి ఆ కొట్టు కొట్టు ఆడనే కొట్టు కొట్టు. అరే పట్టుకోదు నైతిక్ అట్లా పిచ్చా. ఆ కొట్టు ఈడ కొట్టు ఈడ కొట్టు ఈడ కొట్టు ఆ కొట్టు కొట్టు. ఇంకోటి కొట్టు రప్ప రప్ప కొట్టు కింద కొట్టే.
శాన్వి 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 కొట్టు.
అంగో ఆడ
ఆ ముంగట్టు
ఈడ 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 ఆడ కాదు ఈడ కాదు ఆడ కాదు ఈడ ఈడ
ఆ పో కాంట.
ఇక్కడ ఇక్కడ
నీ ఆ ముంగట అందరు. ఆ ఆడగొట్టు ఆడగొట్టు. ఆ బెడ్ మీద కొట్టు బెడ్ మీద. అంగో ఇప్పుడు బెడ్ మీద కాదు ఈడ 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 నా వెనకాల నా వెనకాల. కొట్టు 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 కొట్టు.
ఇదే చూసి
ఇంకేడురు?
ఇంకా ఆడ కబోర్డ్ దగ్గర కబోర్డ్ దగ్గర స్ట్రైట్ స్ట్రైట్ ఆడగొట్ట స్ట్రైట్ ఆడగొట్ట.
క్లోజ్ క్లోజ్ క్లోజ్.
ఆడనే ఆడనే.
ఎవరికి ఎక్కువ పడ్డాయి?
సాన్వి అది లాస్ట్
ఇప్పుడు సా అందరు
నాకు ఒక్కడే పడ్డది అంతే.
నెంబర్.
ఏ
ఇప్పుడు సాన్వి కడుతున్నారు గైస్.
శాన్వి థాంబ్.
బ్యాలెన్స్ చేయాలి.
ఇక్కడ మార్ ఆ ఇక్కడ మార్ లానే లెఫ్ట్ ఆ మార్ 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 ఇక్కడ మార్ ఇంకా ఇక్కడ ఆ ఇక్కడ మార్ ఇక్కడ మార్. ఓకే హల్లు హల్లు సాన్వి. ఆ తిత మార్ ఆ మార్ తిత మార్ తిత. ఆ మీ నా నేను మారకు కదా ఇక్కడ ఇంక ఇక్కడ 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 లెఫ్ట్. ఆ ఇక్కడ మార్, ఇక్కడ మార్. ते तवाल वाला मार. ना ना, दरवाजा जा, दरवाजा जा, डोर जोल जा, डोर जोल. ఆ మార్, డోర్ జోల్ మార్, డోర్ జోల్ మార్, డోర్ జోల్. అతి ఇక్కడ మార్ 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 తిన మార్. అరే
ఏమో లూజ్ కేలా టైట్ బంద కొంచెం టైట్.
సాన్వి ఇక్కడే మాగే जा, मागे जा. ఆ స్ట్రేట్ जा, స్ట్రేట్. हा तिकड राईट. हा स्ट्रेट जा, स्ट्रेट. आता मार, आता मार. नाही नाही, मी आव, मी आव, मी आव. तिकड स्ट्रेट, तुझ्या स्ट्रेट, तुझ्या स्ट्रेट, तुझ्या स्ट्रेट.
तुम हार गए कौन सा लाइक
तिकड हा इकड इकड स्ट्रेट, इकड स्ट्रेट.
చూసినావా శాన్వి యాక్టింగ్ యాక్టింగ్.
अबे नगोरे अब
हा मार, तिकड मार. हा इकडे इकडे. अरे काय तिथं मार ना ग. कोण नाही येत, कोण नाही येत, कोण नाही येत, कोण नाही येत.
మార్ సీత, మార్ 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 మార్.
तिकड जात. ए मी आव ग अरे अगं हा तिकड मार, तिकड मार. अगं हल्लू मार ग बाबा. मी आव, मी आव. तिकड जा, हा तिकड जा, तिकड जा. अम्मू आहे का थांब. इंग इकड मार, इकड. हा मार तिकड. खाली मार, खाली मार. इकड जा, इकडे इकडे तिकड जा, तिकड. मी आव ग, मी आव ग. तिकड येत कोण बी नाही येत, कोण बी नाही येत, कोण नाही येत, कोण नाही येत.
इथं आहेत, इथं आहेत.
इंग इथं इकडे इंग इथं मार,
ए बा टाइट बांधा खुल्ला है
చలో
इथं मार, इथं मार.
खुल्ला है.
Close close close
ए टाइट बांधा.
Shreya काम श्रेया तू
क्लोज.
close. చూసుకోండి మొత్తం తగాంచిపోయారా సార్. ఎట్లా ఉంది ఎక్సర్సైజ్?
అమ్మో ఎవరికి ఎక్కువ పడ్డాయి?
అవుందా? నాకు పడ్డాయి, గట్టి కొట్టినావు నాకు.
నాకు పడ్డాయి.
నాకు కూడా.
సో చలో bye guys,
Like, share, subscribe to Satish YouTube.
Share, subscribe to Satish Liker YouTube channel.
చలో బాయ్.
Bye. Bye.